ఒక సెక్షన్ ఆఫ్ న్యూట్రల్ ఓటర్స్లో ఒక కులాన్ని పూర్తి వన్ సైడ్ చేయడంలో మొన్న ఎన్నికల్లో టీడీపీ పార్టీకి కొంత బూస్టప్ వేయడంలో పవన్ కళ్యాణ్ గారు మేజర్ రోల్. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆయన లోకేష్ గారు అయితే పాదయాత్ర చేశాడు. చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో కొంచెం ఊరూరు తిరిగే కష్టం చేసినా కూడా ఆయనకు అనుకున్నంత నేమైతే రాలా. Because ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన జనాలకి ఇంకా గుర్తు. మధ్యలో పవన్ కళ్యాణ్ గారు వచ్చి బీజేపీని తీసుకొచ్చి ఇదంతా గేమ్ నడుపుతూ పవన్ కళ్యాణ్ గారు ఆడిన మాట ఏంటి, అన్న మాట ఏంటి, నేను నేను దగ్గర చేయిస్తాను, ఈ కూటమి చేపిస్తుంది, చంద్రబాబు నాయుడు గారు అవసరం ఐదని చెప్పి ఓ రకంగా చంద్రబాబు నాయుడు గారి వాయిస్ కంటే కూడా పవన్ కళ్యాణ్ గారి వాయిస్ జనాల్లో బలంగా వెళ్ళిపోయింది. వాస్తవాన్ని చంద్రబాబు నాయుడు గారికి లేదా ఏబిఎన్ రాధాకృష్ణ గారికి లేకపోతే మిగిలిన పార్టీ వాళ్ళు తెలీదా? రేపొద్దున రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి చంద్రబాబు నాయుడు గారు బలంగా ఆరోగ్యపరంగా రాజకీయ పరంగా ఎంత స్టేబుల్నెస్ ఎంత స్ట్రాంగ్గా ఉంటారని అందరికీ తెలీదా? మరి ఎన్నికలు అయిపోయిన ఆరు నెలలకే జనాల్లో పవన్ కళ్యాణ్ గారు పూర్తి స్థాయిలో పెరుగుతుండేటది పెరుగుతున్నాడు. ఎందుకు పెరుగుతున్నాడు? ఈ టీడీపీ ఓటింగ్లో టీడీపీ మొన్న గెలిచిందన్నా కూడా కొంతమంది వర్గంలో ఏమనుకుంటున్నారు, పవన్ కళ్యాణ్ లేకపోతే మనం గెలిచే వాళ్ళం కాదు, పవన్ కళ్యాణ్ వల్ల మనం గెలిచాం అనే ఆలోచన కొంతమంది టీడీపీ వాళ్ళలోనే వస్తూ ఉంది. దీన్ని ఒక్కసారిగా తగ్గించే ప్రయత్నం చేసుకుంటా ఉన్నాడు. టీడీపీ వాళ్ళ భయం ఏంటి, ఇరవై తొమ్మిది తర్వాత చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి ఏంటి, రేపు ఎలక్షన్లో మన పక్క ఇటు పక్క వచ్చి లోకేష్ గారు అయితే పెరగట్లేదు, పవన్ కళ్యాణ్ గారు ఇండివిజువల్గా వెళ్ళిపోతూ ఉన్నాడు. ఈ గేమ్లో తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఏదైతే ఆయన బయటకు వస్తే జనాలు కానీ ఎక్కువ ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువ జనాల్లో ఎక్కువ కనిపించడం, ఆయన పార్టీ మళ్ళీ పూర్తి స్థాయి కింద నుంచి అన్ని కమిటీలు వేసుకుంటూ రావటం, ఆయన నిర్మాణాత్మక పాత్ర పోషించుకుంటూ ముందుకెళ్ళటంతో ఈ గేమ్ అనేది మొదలైంది. అంటే ఇటు పవన్ కళ్యాణ్ గారి గేమ్ ఆయన ఆయన చేసుకుంటా ఉన్నాడు, ఇటు పక్క జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పార్టీని ఆయన ముందుకు తీసుకెళ్ళిపోతూ ఉన్నాడు. మధ్యలో టీడీపీ అనేది కేవలం పరిపాలన లేకపోతే అది ఇది అని చెప్పి వెళ్ళిపోతున్నదని చెప్పి టీడీపీ క్యాడర్లో ఉంది. కానీ పరిపాలన అనేది ఏం పెద్ద చంద్రబాబు నాయుడు గారు ఏం చేయట్లేదులే కానీ ఎన్ని అనుకున్నా కూడా ఇప్పుడు రాజకీయంగా చూసుకుంటే టీడీపీకి అతిపెద్ద దగ దెబ్బ తగలబోతుంది అనేది వీళ్ళ బాధ. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి అతిపెద్ద ఎసెట్ ఏంటంటే BJP. BJP maximum Pawan Kalyan గారిని వదిలిపెట్టదు ఎంత అనుకున్నా కూడా. ఆ బీజేపీ అనేది చంద్రబాబు నాయుడు గారిని ఎక్కువ భయపెడతా ఉంది. ఎందుకంటే అక్కడ శివసేన బీజేపీతో డిఫర్ అయి పక్క పోతే శివసేన చీల్చి బీజేపీలో తీసుకొచ్చుకున్నారు. ఇక చంద్రబాబు నాయుడు గారు లేకపోతే ఏబిఎన్ రాధాకృష్ణ గారిది టీడీపీ వాళ్ళు భయం ఏంటంటే ఎంత గేమ్ ఎంత నడిచినా కూడా అంతిమంగా ఇక్కడ బీజేపీ గేమ్ నచ్చింది. బీజేపీతో కలిసిన ఏ పార్టీ కూడా ముందుకు పోయిన దాఖలాలు లేవు. ఏఐడిఎంకే వాళ్ళు ఎంత స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు, ఈ వాళ్ళు సబ్బడిపోయినరు.
తర్వాత శివసేన ఎంత స్ట్రాంగ్గా ఉండేది, అది సబ్బడిపోయింది. ఒరిస్సాలో నవీన్ పట్నాయక్ ఎంత స్ట్రాంగ్గా ఉన్నవాడు, ఆయన తొక్కేసి వీళ్ళు పైకి వచ్చారు. ఇట్లా బీజేపీ ఎవరిదైతే కలిసిద్దో అందరిని తొక్కి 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 వీళ్ళు ఒకసారికి రైజ్ అవుతూ ఉంటారు. ఇక్కడ వీళ్ళ బాధ అది. ఉన్నట్టుండి నారా లోకేష్ గారిని ఉప ముఖ్యమంత్రి పదవిగా తీసుకొస్తే నరేంద్ర మోడీ గారు అంగీకరిస్తారా, లేదు పవన్ కళ్యాణ్ గారు అంగీకరిస్తారా? ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారికి చెప్పకుండా నారా లోకేష్ గారికి మంత్రి ఉప ముఖ్యమంత్రి పదవి అనేది ఇస్తారా ఎవరనేది క్లారిటీ లేదు. ఉప ముఖ్యమంత్రి పదవి అనేది పూర్తిగా రాజ్యాంగబద్ధమైన పదవి కాదు, కానీ ఉప ముఖ్యమంత్రి పదవి అనేది గౌరవాన్ని సూచించేది. నెంబర్ వన్ చీఫ్ మినిస్టర్, తర్వాత deputy chief minister, number two. ఇప్పుడు నెంబర్ టూ ఎవరంటే ఈ కూటమి గవర్నమెంట్లో పవన్ కళ్యాణ్ గారు. ఎన్నికల ప్రచారంలో కానీ లేకపోతే ఎన్నికల ఓటింగ్ ప్రక్రియలో కానీ గెలిచిన తర్వాత కానీ. ఇప్పుడు నెంబర్ టూగా లోకేష్ గారిని తీసుకొస్తే నరేంద్ర మోడీ గారు పవన్ కళ్యాణ్ గారు అంగీకరిస్తారా? ఈ ఇష్యూ మీద డిఫర్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి ఈ ఇష్యూ మీద ఖచ్చితంగా. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు పూర్తిగా పవన్ కళ్యాణ్ గారి గౌరవం తగ్గించే ప్రయత్నం చేసుకోడు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో బీజేపీ పెరగాలంటే ఇంకొకరికి ఇంకొక ఆప్షన్ లేదు. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఏ కాడి పవన్ కళ్యాణ్ గారిని ముందు నెట్టాలని చూస్తారు. బీజేపీ చంద్రబాబు నాయుడు గారిని అస్సలు నమ్మదని స్వయంగా రాధాకృష్ణ గారే చెప్పారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో లోకేష్ గారిని ముందు పుష్ చేయడానికి నరేంద్ర మోడీ గారు సూటిగా తీసుకెళ్ళగలుగుతాడా? కష్టం. కానీ చంద్రబాబు నాయుడు గారు ధైర్యం చేసి ఒక వన్ ఇయర్ అది ఇది అని చెప్పి ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేసినా కూడా కూటమి అనేది ఖచ్చితంగా చీలిపోద్ది. ఎందుకు చీలిపోద్ది? ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఎంత గేమ్ అన్నా పైన నరేంద్ర మోడీ గారు చాలా గట్టి గేమ్ ఆడతారు. నరేంద్ర మోడీ గారి బీజేపీ వాళ్ళు బీజేపీ వాళ్ళ లక్షణం ఎలా ఉంటుంది అంతిమంగా మేము నిలబడాలనుకుంటారు, మేము స్ట్రాంగ్గా నిలబడాలంటారు. మీరు చూసుకోండి వాళ్ళకి ఎన్ని ఎంపీ సీట్లు ఇచ్చారు మొన్న, ఎన్ని ఎమ్మెల్యే సీట్లు ఇచ్చారు. వాళ్ళు ఎంపీలు ఎక్కువ తీసుకున్నారు మొన్న ఎమ్మెల్యేల కంటే. అంటే ఏ కాడికి మేము నిలబడాలి, మేము స్ట్రాంగ్గా ఉండాలనే ఆలోచనతో బీజేపీ వాళ్ళు ఉంటారు. బీజేపీ వాళ్ళకి ఆశ పవన్ కళ్యాణ్ గారు. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు తగ్గిస్తే బీజేపీ వాళ్ళు ఒప్పుకోరు. ఇక్కడ బీజేపీ మన దగ్గర ఓటింగ్ ప్రక్రియ లేదు, కానీ వ్యూహాలు రచించేంత గేమ్ అయితే నరేంద్ర మోడీ గారు బీజేపీ వాళ్ళకు ఉంది. నాకు తెలిసి లోకేష్ గారు ఉప ముఖ్యమంత్రి దాంట్లో ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారు ఎంటర్ అవుతారని నేను అనుకుంటున్నా. ఇది పవన్ కళ్యాణ్ గారి కంటే కూడా నరేంద్ర మోడీ గారు దీన్ని ముందుకు తీసుకెళ్లే ఆలోచన ఏమైనా చేస్తా చేయడం చూడవచ్చు బహుశా.